Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మన వైజాగ్ జూలో ఉన్నాం. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే భయ్యా, మా ఆవిడ చాలా ఎక్సైటెడ్గా ఉంది, చాలా అంటే చాలా అనమాట. ఎంత పెద్దదండి, వావ్. మీరు లైవ్గా అంటే మీకు మీ అంతటి మీరే ఇక్కడికి వచ్చి చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా పెద్దదండి. వావ్, వెళ్ళిపోతుంది. మేము వస్తున్నాం కదా అందుకే వెళ్ళిపోతుంది అనమాట.
ఏదో నాయన నన్ను వదలడు, వాళ్ళ అమ్మకాడికి వెళ్ళడు.
తొందరగా వెళ్ళు మరి, మొసళ్ళు వచ్చేస్తాయి. పరిగెట్టుంటే వెళ్ళాలి. చెప్పులే హాయ్ చెప్పే. ఏ అమ్మమ్మ గారు కంగారు లేదు, నెమ్మదిగా వెళ్ళండి, పర్లేదు, ఏం పర్లేదు, కంగారు పడకండి. సో ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మన వైజాగ్ జూలో ఉన్నాం. ఆయాసం వచ్చేస్తుంది, మెట్లు ఎక్కాను కదా. ఇంట్లో ఉండి మా అమ్మ వండిని పెట్టింది, బాగా తిని తిని నడలేకపోతున్నాను. ఇది ఏంటో తెలియదు కానీ వెరైటీగా ఉంది. చూడడానికి గడ్డిలా ఉంది కదా, కానీ కాదండి, ఇదంతా వాటర్ అనమాట. అది నాచు. Wow, looks like a room.
He's Hello.
నీటిల్లో ఎవరో ఉన్నారండి, సేమ్ అచ్చం మా ఆవిడలా ఉన్నారు.
Huh?
అవునా కదన్నయ్య? కాదా?
No. No, no.
It's so big, look at his face.
Swimming all the time, I think.
Wow. So తెలుగులో దీన్ని నీటి ఏనుగులు అంటారు, అరబిక్లో కూడా అదే అంటారు, కానీ నీటి ఏనుగులు కాదు వాళ్ళ భాషలో. ఓన్లీ ఇంగ్లీష్లోనే వాళ్ళు హిప్పోపాటిమస్ అంటారు. మరి ఎందుకంటారు నాకు అది ఐడియా లేదు. Oh short cut, is going inside garbage.
Squirrel, what you are doing here? What you are doing? شوفي هذا ويا قداش من واحد طالعين هوني هذايا سنجاب.
Car కూడా తెచ్చుకోవచ్చు అనుకుంటా. టికెట్స్ పరంగా చూసుకున్నట్లయితే టికెట్స్ మన ఇండియన్స్కి 70 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళు అంటే ఫారినర్స్కి అయితే 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. యాక్చువల్గా మన ఇండియాలో ఫారినర్స్కి ప్రతి ప్లేస్లో బాగా ఎక్స్ట్రీమ్లీ ఛార్జ్ చేస్తారు, నార్మల్. ఎందుకంటే మనం కూడా వాళ్ళ కంట్రీకి వెళ్తే వాళ్ళు కూడా బాగా ఛార్జ్ చేస్తారు. చాలా నీట్ అండ్ క్లీన్గా ఆర్గనైజ్డ్గా ఉంది. వాళ్ళు డ్రాప్ చేస్తారన్నమాట అండి, మిమ్మల్ని తిప్పుతారు. అలా తిప్పడానికి వాళ్ళు 70 రూపీస్ ఛార్జ్ చేస్తారంటే పర్ పర్సన్. మా ఆవిడ చాలా ఎక్సైటెడ్గా ఉంది. వావ్, ఇది చూడండి.
కూడా అడవిలో దొరికింది. అది కూడా శ్రీకాకుళంలో 7 నెంబర్స్ని కొట్టే, అదే ఆవుల్ని గేదె మేకల్ని చంపేసింది అన్న చాలా డేంజరస్. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కానివ్వండి నార్మల్గా కంట్రోల్గా అసలు ఇందులో వదిలిన ఫస్ట్ రోజు అయితే ఆటోమేటిక్గా జంప్ చేసి వెళ్ళిపోద్ది అనుకున్నాం.
అన్నయ్య గారు చెప్పినట్టు ఈ ఎనుగుబంటి ఆడదంట. సో ఆడది అంటే ఆడే ఎనుగుబంటి వినట్లేదంట మాట, అంటే దానికి అర్థం కావట్లేదట మన ఆడోళ్ళలాగే. సో సో మగ ఎలుగుబంటికి ఒక్కసారి మాట్లాడితే అంటే పిలిస్తే పలుకుతుందంట. నిజమే కదా, ఆడోళ్ళు మన మాట వినరు కదా. ఎలుగుబంట్లు చాలా రకాలు ఉంటాయి. చైనీస్ ఎలుగుబంట్లు చాలా విచిత్రంగా ఉంటాయి అనమాట. అంటే పాండా గురించి చెప్తలేదు నేను, బేర్స్ గురించి చెప్తున్నాను. అగ్లీగా ఉంటాయి. అందంగా ఉండే అయితే గ్రిజ్లీ బేర్స్ అనమాట, అంటే అమెరికాలో ఉంటాయి.
అమ్మాయి ఆంధ్ర అబ్బాయి.
చూస్తున్నారు కదా, ఎదర మనకి వైట్ టైగర్ ఉంది. ఈ వైట్ టైగర్స్ చాలా రేర్, ఎక్కువగా ఉండవు. ఎక్కువగా మీరు చూసినట్లయితే నార్మల్ రెగ్యులర్ టైగర్స్ ఉంటాయి. ఆ గెద్ద జూలో లేదు, జస్ట్ ఇక్కడ తిరుగుతుంది చూడండి, ఫ్రీగా ఉందన్నమాట. వావ్, సో బిగ్, చాలా పెద్దండి. ఏంటి ఇలా నడుస్తుందని అనుకుంటున్నారా? మీకు కానీ పెళ్ళి ఉంటే మీకు తెలుస్తుంది. వాళ్ళ ఆవిడతో గొడవ పెట్టుకుని ఉంటాడు. గొడవ పెట్టిన తర్వాత మగవాళ్ళు ఏం చేస్తారంటే ఏం చెయ్యాలో అర్థం కాక ఇక్కడి నుంచి అక్కడికి నడుస్తూ ఉంటారు. బై the way, గొడవ అంటే గుర్తుకొచ్చింది, ఆడవాడితో గొడవ పెట్టుకునేటప్పుడు మన బతుక్కి గొడవలు కూడా వెళ్తున్నాయి. గొడవ కాదండి, ఆర్గ్యుమెంట్స్ అనమాట. అప్పుడప్పుడు చిన్న చిన్న మాటల మీద, అంటే చిన్న చిన్న విషయాల మీద మనం వాళ్ళతో ఆర్గ్యూ చేసుకుంటాం. సో వీళ్ళు ఏంటంటే తెలుగుగాని తెలుగుగా కాదు, వాళ్ళు ఇంటెన్షనల్గా చేస్తారా లేకపోతే ఇది ఏదో మనకి అర్థం కాదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు గొడవ పెట్టుకునేటప్పుడు ఓ 4 నెలలు 6 నెలలు ముందు పాత జరిగిన మ్యాటర్ని తీసుకొస్తారనమాట. అవి మనకి నిన్న ఏం జరిగిందో మనకే గుర్తుకుండదు. అటువంటిది మనకి 6 నెలల ముందు నువ్వు ఇలా అన్నావు కదా, అలా అన్నావు కదా, మనల్ని ఎంత కన్ఫ్యూజ్ చేస్తారంటే ఈ గొడవ గురించి మర్చిపోయి ఆ గొడవ మీద పడిపోయి ఎండ్కి వచ్చినప్పటికీ మనకే అర్థం అవ్వదు అసలు ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారని. సో మనల్ని ఏ రేంజ్లో కన్ఫ్యూజ్ పెడతారంటే బుర్ర చిదికిపోతుంది అనమాట. ఏంటండి పరిగెడుతున్నారు? మొసళ్ళు పట్టుకుంటున్నారా ఏంటి? చూడడానికి ఒక ఫారెస్ట్లా ఉంది, యాక్చువల్ ఫారెస్ట్ అనుకుంటా. ఈ ఫారెస్ట్ని జూగా మార్చారా మరి ఏంటో ఐడియా లేదు. ఎక్కడ ఏం కనిపిస్తలేదు. మొసళ్ళు ఉంటాయంటే ఇక్కడ. లాస్ట్ టైం మేము కంబోడియా వెళ్ళాం. కంబోడియాలో బోల్డ్ అన్ని మొసళ్ళు ఉంటాయన్నమాట. సో అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొసలి తోలుతో చేసిన హ్యాండ్ బ్యాగులు, మొసలి తోలుతో చేసిన బట్టలు అవి అమ్ముతున్నారు అనమాట. బయట కంట్రీలో అవి చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, కానీ కంబోడియాలో చాలా చీప్. అక్కడ కొన్ని తాంబేలు ఉన్నాయి, వెళ్ళకూడదంట. బోల్డ్ అన్ని తాంబేలు ఉన్నాయి, కానీ బులిబులి చిన్న చిన్నవి అనమాట. సో టోటాయిస్కి టాటిల్స్కి తేడా ఏంటి? టోటాయిస్ నేల మీద నడుస్తాయి అనమాట, టాటిల్స్ వాటర్లోనే ఉంటాయి. వాటికి చేపలకి ఎలా కాళ్ళు ఉంటాయి సేమ్ అలా ఉంటాయి. అదే ఒకవేళ టోటాయిస్ అనుకో ఏనుగు కాళ్ళు టైప్లో ఉంటాయి అనమాట. అంటే ఈజీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను పిల్లల కోసం. పేరు విచిత్రంగా ఉంటుంది. దీన్ని ఏమంటారంటే వాటర్ మోనిటర్ లీజర్. అంటే మోనిటర్ అంటే మన కంప్యూటర్ మోనిటర్ కాదండి, ఇది ఒక రకమైన బల్లి అనమాట, అలా పెద్దది. సో టోటల్గా ఇక్కడ చూసినట్లయితే చాలా మొసళ్ళు ఉన్నాయి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నా ఎదురే ఒకటి ఉంది ఇక్కడ. ఆ సైడ్లో అక్కడ పడుకుని ఉంది, అక్కడ ఉంది, అవన్నీ ఒకదాని మీద ఒకటి పడుకుని ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ చాలా పెద్దది ఉంది అందులో. హలో అండి.
He is a bad guy. <laughs> Whoa!
Yeah, so small. <laughs> So small. And it's so strong. It looks like that. <gasps> They're going back.
ఎగ్జాక్ట్గా 5 అయిందండి. ఏ అలారం మోగలేదు, ఏం మోగలేదు. గేట్స్ మాత్రం ఓపెన్ చేశారు. యానిమల్స్ అన్నీ తిరిగి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే మన వైజాగ్ ఫేమస్ ఆర్కే బీచ్లో ఉన్నాం. ఒకలేంటి రోయ్, ఇక్కడ చూసినట్లయితే మీకు బీచ్లో మీకు ఒంటె, గుర్రం అన్నీ కనిపిస్తాయి. అన్నగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందుకే నేను వస్తాను ఇప్పుడు. సో ఏంటి మీ స్పెషల్ ఏంటి? మోదీ మిక్సరా? ఓకే, మాకు ఒకటి ఇచ్చేయండి. స్పైస్ కొంచెం తక్కువ వేయండి. ఓకే అన్నగారు వైజాగ్ స్పెషల్ మిక్స్చర్ అనమాట. అన్నగారు మీ పేరేంటి? శ్రీనివాస్ అనమాట. కస్టమర్ల మీద కస్టమర్లు వచ్చేస్తున్నారు చూసారా, అన్నకి మార్కెటింగ్ అనమాట. ఇప్పుడు ఏంటి నాలా క్యాపిటల్ ఏంటి? వైజాగ్ కానీ వచ్చినట్లయితే వైజాగ్లో చాలా ఫేమస్ అంటే మోరీ మిర్చి.
మిచ్చిరి.
సో ఈ మోరీ మిర్చి నేను తమ్ముడు ఇద్దరు ట్రై చేస్తాం అనమాట, రివ్యూ ఇస్తాం అనమాట ఎలా ఉందో ఏంటో అనేది. ప్రసాదం కాదు,
మురి మిచ్చిరి.
మోరీ మిక్చర్ అని ఇద్దరు ఒకసారి మేము తింటాం.
నైస్.
ఎవరికైనా వైజాగ్లో గుర్రం కావాలంటే తమ్ముడి దగ్గర రండి. తమ్ముడి పేరు దాస్, కాళీదాస్ కాదు, ఓన్లీ దాస్. ఒక గుర్రం రైడ్ తీసుకుంటే ఇంకో గుర్రం రైడ్ ఫ్రీ.
రండి. ఓకే.
నిజమేనా? మేమైతే దీన్ని మా యానలో పిడత కంది పప్పు అంటాం అనమాట. సో అదే అనుకుంటా, ఇది రెండు ఒకటేనో కాదో తెలీదు. ఇందులో టమాటాలు ఎక్కువ ఉన్నాయి. మా దాంట్లో అంటే మా యానలో టమాటాలు ఉండవు, తక్కువ ఉంటాయి. ఓకే అండి, మీకు తమ్ముడు గుర్రం చూపించేస్తాను చూడండి. తమ్ముడి దగ్గర రెండు గుర్రాలు ఉంటాయంటండి, ఒకటి వైట్ ఇది, ఒకటి ఇది. తమ్ముడు గుర్రం పేరేంటి?
తుఫాన్ రా.
తుఫాన్.
తుఫానా? ఎంత గుర్రం నీదన్నా అన్నయ్యదా?
అదే అన్నది.
గుర్రం నాదే నాదే అన్నాడు అనమాట ఇందాక నుంచి.
సైకిల్
ఓకే, సో గుర్రం పేరు తుఫాన్ అనమాట. దూసుకెళ్ళిపోవడం అనమాట. అయ్యి బాబాయ్, గుర్రం మీద ఎక్కారంటే ఒక రేంజ్ లో తీసుకెళ్తుంది అనమాట. ఇంకో గుర్రం ఏంటి? తెల్ల గుర్రం పేరు కాజలా.
అదిగో కాజల్, అది లేడీ
ఈడేమో జ్యోతి అన్నాడు, జ్యోతి.
తుఫాన్
ఇంకో గుర్రం పేరు
కాజల్ జ్యోతి,
తుఫాన్ కాజల్
కాజల్ జ్యోతి, కాజల్ తుఫాన్ అనమాట.
కాజల్ తుఫాన్.
ఓకే, ఈడే ఇట్టాడు అనమాట.
జ్యోతి ఎందుకు వచ్చింది నాకు అర్థం లేదు.
ఎంతకీ వాళ్ళిద్దరూ మొగుడు పిల్లలా కాదా?
లవర్స్ ఇంకా అవలే.
లవర్సా?
ఇంకా మా వాడికి ఆపరేషన్లు అన్నీ అయిపోయాయి.
బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్? అయ్యో పాపం అమాయకుడు, అయ్యో పాపం.
సాగడు సాగడు.
టచ్ టచ్
టచ్చా? నేను టచ్ చేస్తాను. కొప్పడ్డ కదా. ఓ పాప.
మనలో మంచోడే,
ఏజ్ ఎంత ఉంటుంది?
దీనికి 7 ఉంటాయి.
7 ఉంటాయా? నార్మల్గా గుర్రాలు ఎన్ని సంవత్సరాలు బతుకుతాయి?
30.
30 సంవత్సరాలు బతుకుతుందా?
ఇప్పుడు వైరస్లు వచ్చాయి కాబట్టి చెప్పలేం.
ఓ గుర్రాలు కూడా వైరస్లు వస్తాయా?
ఇప్పుడు గుర్రాలతోనే ఫస్ట్
ప్రతి యానిమల్కి వైరస్ ఉంటుంది.
అమ్మా నేను ఇంకా నాకు ఓన్లీ ఆ చికెన్ గునియాలు, ఆ బర్డ్ ఫ్లూలు, ఇంకా మన కరోనా తెలుసు అంతే.
అది మనుషులు కాబట్టి జంతువుల కోసం పరిశోధిస్తే ఇంకా
అందుకే దీని పేరు గుర్రం.
సో
చాలా
నిజంగా గుర్రం
వీటికి ఇంజక్షన్లు అన్నీ ఇవ్వాలండి.
అన్ని డాక్టర్స్ ఉన్నారు.
అబ్బా మా అదొక ఖర్చు అనమాట.
ప్రతి వారానికి ఫ్రీయా
లేదా అది ఫ్రీయా?
ఫ్రీ కాదు.
ప్రపంచంలో ఏది ఫ్రీ లేదు.
కరెక్ట్, బాగా చెప్పా.
ఒక రేషన్ కొట్లో బియ్యంలో
అది
రేషన్ కార్డులో బియ్యంతో పాటు మా యాన వాళ్ళకి బియ్యం కొంచెం ఎక్కువ ఇస్తారనమాట మీ ఆంధ్ర వాళ్ళకంటే.
చచ్చిపోయే పోయి తేవాలన్నా డబ్బులే వాళ్ళకి.
అవన్నీ వాళ్ళు ఎక్కువ ఇస్తారు, ఎక్కువ ఇస్తారు.
మాకు కొంచెం ఎక్కువ ఇస్తారు, మాకు పంచదార కూడా ఇస్తారు. మీకు ఇస్తారా?
మాకు బెల్లం వేస్తారు,
తీగుంటుందా?
కందిపప్పు కూడా ఇస్తారు,
మాకు లుంగీలు ఇస్తారు. మరి
మాకు బెల్లం ఇస్తారు,
తీగుంటుందా? పంచదార బెల్లం ఇస్తారు.
బెల్లం ఇస్తారు,
బెల్లం కూడా నిజమే, బెల్లం ఇస్తారు, బెల్లం ఇస్తారు, నూనె ఇస్తారు,
చెక్కేస్తారు.
చెక్కిస్తారు, పాలు పిండి ఇస్తారు.
లుంగీలు ఇస్తారు, చీరలు ఇస్తారు, ఇంకా ఇంకా ఏదేదో ఇస్తారు,
లవర్ లేని వాళ్ళకి పింఛను ఇచ్చేమను మీ ఊర్లో. అనియా
వీళ్ళు
లవర్ లేని వాళ్ళకి పింఛను ఇచ్చేమను.
డబ్బులు కూడా ఇస్తారు. ఏ మీరు ఇదే ఏరియాలో ఉంటారు కదా?
ఇదే లోకల్, మాది ఇదే బీచ్, మా దేవరా బీచ్
సో ఓకే, ఇదే బీచ్. అదే ఇది
మీలాంటి టూరిస్టులు వస్తుంటారు పోతుంటారు, మేము లోకల్ ఇక్కడే ఉంటాం.
లోకల్, దేవరా తాలూకా.
ఈ సెంటిమెంట్తో కొడతావు అన్నా నువ్వు సినిమాలో ఉండాలన్నమాట.
నేనే మా ఊరు జబర్దస్త్ ఉండాల.
నువ్వు ఇంకా రేర్ శాంపుల్ నువ్వే.
ఎస్,
షాంపుల్ తాగడి అన్ని.
నెక్స్ట్ ఏమైనా ఉంటే చెప్పండి, రాస్తాడు.
ఓకే బ్రో, కంపల్సరీ డెఫినెట్లీ. నీ పేరేంటి? సతీష్.
దీపక్
జ్యోతి. దాస్ అన్నాడు ఇందాక, దాసేనా?
దాసే.
దాసే
ఓకే, కాళీదాస్ మాత్రం కాదనమాట, బెట్టింగ్ దాస్.
బెట్టింగ్ దాస్.
ఓబో అన్వేషణ వచ్చేదండి మళ్ళీ, వద్దులే. Nice meeting you, take care brother, bye.
Okay, bye.
Okay తమ్ముడు,
100 రూపాయలు ఒక రైడ్ ఎక్కాలంటే.
ఎప్పుడు వచ్చినా కలుస్తాం.
ఒక రైడ్ 100 రూపాయలు అంటండి. మీరు కానీ Vizag వస్తున్నట్లయితే ట్రై చేయండి. తమ్ముడు గుర్రం పేర్లు తప్పులు చెప్తా ఉంటాడు, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాడు, నమ్మకండి, గుర్రం ఎక్కండి అంతే.
దాసు దాసు నా పేరు దాసు.